హాయ్ అండి, Sarveshwara Tarot four five six nine అండి. Thank you. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నన్ను సపోర్ట్ ఇవ్వండి. మీ అందరికీ హృదయపూర్వక నా నమస్కారాలు, నా ఆత్మ నమస్కారాలండి. Thank you, thank you so much. Thank you universe, thank you divine, thank you angels, thank you, thank you, thank you, thank you so much. నా ఛానల్ని మీరు సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much everyone. Thank you, thank you, thank you. Hi అండి, మనం ఈరోజు మీ పార్ట్నర్ ఫీలింగ్ చూస్తామండి. ఓకే అండి, మీ క్వీన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. మీ పార్ట్నర్ మీకోసం చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఆలోచిస్తున్నారు. మీకోసం విపర్ చేసి తను ఒక ఆలోచనలో ఉన్నాడు, ముందుకు వెళ్ళాలి అని చెప్పి. మీ క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. తను మీకు కప్పు తీసుకురావాలని ఆలోచిస్తున్నారు. డెత్ కార్డ్ వచ్చిందండి. డెత్ కార్డ్ వచ్చింది. ఇప్పటి వరకు మీ మధ్యలో జరిగిన గొడవలే కానీ, సంఘర్షణే కానీ ఏదైనా వాటితో ఇప్పటితో ముగింపి మళ్ళీ న్యూ కొత్త లైఫ్ స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీ పార్ట్నర్ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. తను ఏదో విషయంలో చాలా ఆలోచిస్తున్నాడు. త్రీ ఆఫ్ కప్స్ వచ్చిందండి. మీ లవ్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మీ గురించి తను మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలని, మీతో కలిసి ఉండాలని తను కప్స్ పట్టుకొని మీ దగ్గరికి రావాలని ఎదురు చూస్తున్నాడండి. మీ లవ్ సక్సెస్లో ఉంది. తను మీ గురించి పదే పదే ఆలోచిస్తున్నారు. The devil card వచ్చిందండి. మీ సారీ మీ పార్ట్నర్ కొంచెం మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ కొంచెం ఎక్కువ ఉందండి. Thank you so much. తను ఎంత గొడవలు పడినా మీ దగ్గరికి రావాలి అని మాత్రం మీ పార్ట్నర్ ఎదురు చూస్తున్నాడండి. Thank you, thank you so much. నా ఛానల్ని మీరు సపోర్ట్ చేయాలని మాత్రం నేను కోరుకుంటున్నానండి. Thank you, thank you, thank you.